అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి అభాగ్యుల సొంత గూడు కల నెరవేర్చడానికి మనం ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. మరి ఈ యొక్క భూదాన యజ్ఞానికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మరి ఈరోజు కీర్తిశేషులైనటువంటి శ్రీమతి నీళ్ళ నవనీత గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఒక గజం భూమి కోసం మనకు ఆర్థిక సహాయం చేశారు కాబట్టి మరి నీళ్ళ నవనీత గారు ఎక్కడున్నా వారి పరమ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సంవత్సరం కాదు, గత పోయిన సంవత్సరం కూడా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించి నూట యాభై మంది అభాగ్యుల ఆకలి కూడా తీర్చారు. మరి నవనీత గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతించాలని ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి వారు భూదాన యజ్ఞానికి నీళ్ళ వెంకటేష్ గౌడ్ గారు, నీళ్ళ లోచన్ గౌడ్ గారు, అలాగే దిండు ఐలేష్ బాబు గారు, దిండు సుధారాణి, అలాగే ఎల్గాని రవీందర్ గారు, ఎల్గాని కవిత, అలాగే అంకంగారి రాజ్ కుమార్ గారు, అంకంగారి సరిత గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మరి ముందుండి చేస్తున్నారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే భూదాన యజ్ఞానికి మీకు తోచిన విధంగా మరి మేము నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలకి మీ వంతు సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని తెలియజేసుకుంటూ, మరి నీళ్ళ నవనీత గారికి మరొక్కసారి ఆత్మ శాంతించాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.